వీళ్ళంతా అక్కడికి వెళ్ళిన తర్వాత పాతాళంలో ఉండే చంద్రుడు వెంటనే చూసి ఈ వీళ్ళని చూ తన ముఖాన్ని వీళ్ళకి చూపించలేక లోపల ఉండి, నా ముఖం కనుక చూసినట్లయితే మీకు నీలాపనిందలు వస్తాయి, దయచేసి నా ముఖం చూడకండి, నేను లోపలే ఉన్నాను, నేను ఇక్కడే ఉండిపోతాను, ఇలాగే ఉంటాను, సమాధి అయిపోతాను అన్నాడు. అలా కాదు, నువ్వు లేకపోతే లోకం చాలా ఇబ్బందుల పాలవుతుంది, అందుకోసం నువ్వు మహాగణపతిని సంప్రార్థన చెయ్యి, చేసినట్లయితే అప్పుడు నీకు ఈ రకమైనటువంటి నీలాపనిందలన్నీ పోయి కావలసినటువంటి విధానం ఏదైతే ఉంటుందో అవన్నీ ఆయన మనకి అనుగ్రహిస్తారు. ఆ పని చేయమని చెప్పేసి వశిష్ఠాదులు అక్కడ కూర్చోపెట్టి ఆయనకి ఆయన మొహం చూడకుండా బురక కప్పి ఆయన చేత పూజ చేయించారు. పూజ చేసిన తర్వాత విఘ్నేశ్వరుడు ప్రసన్నుడై, ఏం వర్గాలు కోరుకో చంద్ర అన్నట్లు. ఏం లేదు, నా వల్ల లోకానికి ఉపకారమే జరగాలి కానీ ఈ రకమైన పరిస్థితి రాకూడదు కదా, అందుకోసం దాన్ని అనుసరించి నువ్వు నా మొహం అందరూ చూసేలాగా ఉండే పద్ధతిలో అనుగ్రహించవలసిందంటే అప్పుడు చెప్పాడు. మహాగణపతి చెప్పినటువంటి విషయం ఏంటంటే, అమ్మవారు ఇచ్చినటువంటి శాపం ఏదైతే ఉంటుందో అది అప్రతిహతం, దాన్ని పూర్తిగా నేను తీసేయలేను, అందువల్ల నీకు ఒక వరం ఇస్తాను. ఎట్లా అంటే, ప్రతి మాసంలోనూ కూడా చవితి నాడు రెండు చవితులు వస్తాయి, అంటే శుద్ధ చవితి, తర్వాత కృష్ణ చవితి వస్తుంది. ఈ రెండు చవితులను కూడా నీ మొహం ఎవరైనా కనుక చూసినట్లయితే వాళ్ళు నీలాపనిందల పాలవుతారు. సరే, ఇది కొంతవరకు మేలుగానే ఉందని చెప్పేసని ఆయన కనిపించాడు. కానీ చవితి నాడు వచ్చేటటువంటి ఇంట్లోకి రా ఇంట్లోంచి బయటికి రాకుండా, లేకపోతే ఏదో తలకాయ కప్పుకుని తప్పనిసరిగా వస్తే పైకి ఆకాశం చూడకుండా వీళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసుకునే స్థాయికి వచ్చారు. అలా అలవాటు పడిపోయారు. అలా అలవాటు పడిపోయిన తర్వాత కొంతకాలంలో కొన్ని యుగాలు గడిచిపోయింది. యుగాలు గడిపోయి గడిచిపోయిన తర్వాత ద్వాపర యుగం ప్రవేశించిన తర్వాత ఆ ద్వాపర యుగం నుంచి అనేక రకాల కష్టాలు వగేరాలన్నీ వచ్చేటువంటి మానవులందరూ కష్టపడుతున్నటువంటి స్థితులన్నీ కూడా దాటి యుగాంతం దగ్గరికి వచ్చేసరికి ఈ మొత్తం భూమి భారంగా అతి భయంకరమైనటువంటి భారంతో ఉందని చెప్పేసి అంటే మొత్తం సమస్త ప్రాణిరక్షకుడు, సమస్త భువనాల్ని కూడా రక్షించేటటువంటి మహావిష్ణువు కాబట్టి వీళ్ళందరూ వెళ్ళి ఆ గోలోకవాసిన మహావిష్ణువు ప్రార్థన చేశారు. భూమండలం కూడా వెళ్ళింది, భూ భూదేవి కూడా వెళ్ళి నాకు ఇలాంటి భారం పెరిగిపోయింది, దీన్ని భారం తగ్గించే మార్గం చూడమని, నువ్వేమీ కంగారు పడకు, సమయం వస్తుంది, ఆ సమయం వచ్చినప్పుడు నేను అవతరిస్తాను, అక్కడికి కృష్ణుడిగా అవతరిస్తున్నాను, ఈ భూభారాన్ని తగ్గిస్తాను. అలాగే బలరాముడిగా ఆదిశేషుడు బలరాముడిగా వస్తాడు, అలాగే రుక్మిణి రుక్మిణిగానేమో మహాలక్ష్మి రుక్మిణిగా వస్తుంది. ఇలా వీళ్ళందరూ కూడా అవతారాలు వస్తారు, ఇంద్రాది దేవతలందరూ వస్తారు, సమస్త దేవతలు వస్తారు, భూభారం తగ్గుతుంది, నువ్వు కంగారు పడకు, ప్రశాంతంగా ఉండని చెప్పి చెప్పి ఆమె ధైర్యం చెప్పి భూదేవిని పంపించారు.
మిగిలిన దేవతలందరూ కూడా సంతోషపడి అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ ఆది మహావిష్ణువు సాక్షాత్తు గోలోకవాసి అంటే ఆది మహావిష్ణువు సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడిగా అవతరించాడు. అవతరించిన తర్వాత ఆయన ఆయన గాథలు చెప్పుకోవడానికి సహస్ర ఫణిఫణామండితుడైనటువంటి ఆదిశేషుడికి ఉండేటువంటి రెండు వేల నాలుగులు కూడా సరిపోవు. కాబట్టి అంత గొప్పగా ఆయన జీవన గమనం సాగింది. అయితే ఆయన కూడా ఒక సందర్భంలో ఏమైందంటే, ఈయన అన్నీ నడుస్తున్నాయి, వ్యవహారాలన్నీ కూడా బాగా సక్రమంగా అన్నీ నడుస్తున్నాయి, అంత బాగుంది, రాక్షస సంహారం చేసేస్తున్నారు, భూమికి భారాన్ని తగ్గిస్తున్నారు. ఈ సందర్భంలో ఇలా ఉంటుండగా తర్వాత రుక్మిణీ కళ్యాణం అయిపోయింది. రుక్మిణీ కళ్యాణం అయిపోయిన తర్వాత వెంటనే ఇందులో ఒక సందర్భంలో ఈయన ఆవుల్ని ఆలమందల్ని కాచుకునేటటువంటి విధానం కదా ఆయనకి. ఎందుకని ఆలమందల్ని కాచుకుంటున్నాడు ఆయన? అందరికీ ఏంటంటే ఆవులు కాచుకుంటున్నాడు, గేదెలు కాచుకుంటున్నాడు, అంతవరకే తెలుస్తుంటుంది. కానీ ఉద్దేశం అది కాదు. ఒక గోవు తాలూకా శరీరం మొత్తం మీద ద్వాత్రింశత్ అంటే ద్వా అంటే ద్వాత్రింశత్ ఉత్తమ లక్షణాలు కలిగినటువంటి గోవులు ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ వాటిని కాచుకునేటట్లయితే, వాటిని ఇక్కడ సంరక్షణ చేసినట్లయితే అంటే ముప్పై మూడు కోట్ల దేవతలందరూ కూడా గోవు యొక్క శరీరంలో ఉంటారని సిద్ధాంతం మనకి సమస్త పురాణాలు, సమస్త వాంగ్మయం మనకి చెప్తోంది. కాబట్టి దాన్ని అనుసరించి ఆ రకమైన స్థితిలో ఇది సాగుతుండగా, అలాగే ఒక వేద వేదాంగ విధుడైనటువంటి సమస్త విద్యాపారంగతుడైనటువంటి వాడి యొక్క శరీరంలో కూడా ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారని సిద్ధాంతం. అందుకోసమే గోవులని బ్రాహ్మణుల్ని అర్చన చేయమని సమస్తమైనటువంటి వాగ్మయం మనకు చెప్తోంది. అందుకోసమని వాళ్ళందరినీ కూడా అందరినీ పూజ చేయడం అంటే కష్టం కాబట్టి గోవుని కనుక పూజ చేస్తే సమస్త దేవతా గణాలన్నీ కూడా సంతృప్తిని పొందుతాయనే ఉద్దేశం మీద గోసేవ చేయడం ప్రారంభించారు వారు, శ్రీకృష్ణ భగవానుల వారు. దాంట్లో ఉండే ఆంతర్యం అది. అలా చేసి ఆ రకమైనటువంటి విధానంలో ఒకసారి పాలు పితుకుతూ ఉండగా దాంట్లో భాద్రపద శుద్ధ చవితి నాడు అక్కడ పైన ఉండేటటువంటి చంద్రుని, ఆకాశంలో ఉండే చంద్రుడు ఈ పాలల్లో బింబంగా కనపడితే ఆ బింబాన్ని చూశారు. అక్కడి నుంచి మొదలై శ్రీకృష్ణ భగవానుల వారికి కూడా భగవానుడు కూడా కష్టాలు అక్కడి నుంచి మొదలయ్యాయి. ఆ మొదలైనటువంటి దాంట్లో ఏ రకంగా జరిగిందయ్యా అని చెప్పేసి అంటే మనం ఆలోచన చేసినట్లయితే అంత ముందు వరకు కూడా అంత బాగానే ఉండే పరిపాలనా యంత్రాంగం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. తర్వాత కంసాది దేవతలందరినీ, కంసాది రాక్షసులందరినీ వీళ్ళందరూ దేవతలందరూ మహావిష్ణువు యొక్క సహాయంతో మహావిష్ణువు యొక్క రూపంలో అది నిర్జించి సమస్త రాక్షసుల్ని, ఆ కంసుడు పంపించిన రాక్షసులందరినీ వరుసగా ఒకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళని అందరినీ చంపేశాడు. ముందు పూతనతో ప్రారంభించేశాడు. చేసి మొత్తం ఈ సమస్తమైనటువంటి రాక్షస గణాలను నిర్మూలన చేస్తూ వచ్చాడు ఒక పక్కన ఆయన. ఒక పక్కన పాండవులు అటువంటి రాక్షసులను ఒక పక్కన వాళ్ళు చేస్తున్నారు. తర్వాత దేవతలందరూ కూడా ఆ రకంగా రూపాల్ని పొంది ఈ రకమైనటువంటి విధానం చేస్తున్నారు. ఈ సందర్భంలో ఏమైందంటే ఒక ఒకనొక సందర్భంలో సత్రాజిత్ అనేటువంటి తనకి అంటే దాయాది అయినటువంటి వాళ్ళలో ఉండేటటువంటి ఒక ఆయన పరమేశ్వరుడి కోసం తపస్సు చేద్దామని చెప్పేసి అనుకుంటుండగా ఎవరో ఒక సంకల్పం చెప్పారు, పరమేశ్వరుడి కంటే కూడా నువ్వు సూర్యభగవానుడి కనుక చేసినట్లయితే, ఆయన్ని సంతృప్తిపరిచినట్లయితే నీ సమస్తమైనటువంటి కోరికలన్నీ ఈడేరుతాయని చెప్పి చెప్పారు. వెంటనే దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ సత్రాజిత్తు ఏం చేశాడంటే ఒక నిర్జన ప్రదేశం, అటవీ ప్రాంతానికి వెళ్ళి తనకి కావలసిన విధానంలో చిన్న ఆశ్రమాన్ని నిర్మాణం చేసుకుని ప్రతిదినం కూడా తను చేయవలసినటువంటి విధి విధానాలు ఏవైతే ఉన్నాయో, కర్తవ్యం ఏదైతే ఉంటుందో విద్యుక్తమైన కర్తవ్యాన్ని వదిలిపెట్టకుండా త్రిశ్రవణ స్నానం చేసి త్రికాలాల్లో సంధ్యావందనాది క్రియలు పూర్తి చేసుకుంటూ, అలాగే తను చేయవలసినటువంటి విధులు ఏవైతే ఉన్నాయో మర్చిపోకుండా ఆ రకంగా చేస్తూ, పరిమితమైనటువంటి ఆహారాన్ని స్వీకరిస్తూ నియమబద్ధమైనటువంటి విధానంలో ఆ సూర్యభగవానుణ్ణి అకుంఠితమైన దీక్షతోటి అర్చన చేశారు. ఆ చేసిన వెంటనే కొంతకాలానికి సూర్యభగవానుడు ప్రత్యక్షమై, సత్రాజిత్తు, నువ్వు చేసినటువంటి ఈ తపస్సుకు నేను మెచ్చాను, నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. స్వామి, నాకు ఐశ్వర్యం కావాలి, సమస్తం ఇవ్వగలిగినటువంటి విధి విధానాలు ఏవైతే అన్నీ కావాలి, కాబట్టి అవన్నీ కూడా బంగారం మీద నాకు కాంక్ష ఎక్కువ ఉంది, కాబట్టి నీ మెడలో ఉండేటటువంటి ఆ శమంతకమణి ఏదైతే ఉంటుందో ఆ శమంతకమణిని కనుక నాకు ఇచ్చినట్లయితే దాంతో నేను పరమేశ్వరుని సృష్టిలోనే నాకంటే ఐశ్వర్యవంతుడు ఎవరు ఉండరు, కుబేరుని కూడా ధిక్కరించగలిగిన ఐశ్వర్యం నా దగ్గర ఉంటుంది, కాబట్టి నన్ను అలా అనుగ్రహించవలసిందే అని అడిగాడు. అంటే కుబేరుడు ఎందుకంటే ధనాధ్యక్షుడు, సృష్టి మొత్తానికి ధనాధ్యక్షుడు కుబేరుడు. సూర్యభగవానుడు ఆ శమంతకమణిని తన మెడలోంచి తీసిచ్చి అదృశ్యుడైపోయాడు. వెంటనే అదృశ్యం అయిపోయే ముందు ఒక విషయం చెప్పాడు, దీన్ని శుచిగా మాత్రమే ఉంచాలి, ఎక్కడైతే అశుచి కనుక ఏర్పడుతుందో అప్పుడు ఈ మణి ఆ అశుచిగా ఉండే వ్యక్తిని చంపేస్తుంది, కాబట్టి సత్రాజిత్ ఇది మాత్రం దృష్టిలో ఉంచుకో, దీన్ని అతిక్రమించకుండా దీన్ని పవిత్రమైనటువంటి విధానంలో దీన్ని అర్చన చేస్తూ ఉండు ప్రతిరోజు కూడా, నీ కార్యసిద్ధి అవుతుంది అని చెప్పిన తర్వాత వెంటనే వాడికి ప్రణమిల్లి అనేక కోట్ల సార్లు నమస్కారాలు చేసి ఆ ఆ మణిని తను మెడలో వేసుకుని ధరించి పవిత్రమైనటువంటి విధానంలో అక్కడి నుంచి వస్తున్నారట. వస్తుంటే వీళ్ళు ఏమిటంటే ద్వారకావాసులందరూ కూడా దూరం నుంచి చూస్తూ, ఏమిటి సూర్యభగవానుడు మన ద్వారకకు వస్తున్నాడే అంటే ఆ మణిప్రభావం వల్ల మణికి ఉండే కాంతుని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఆశ్చర్యపోయి, సూర్యభగవానుడు మనం మన ద్వారకకు వస్తున్నాడంటే సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడిని చూడటం కోసం వస్తున్నట్టున్నారు అని చెప్పేసి అనుకున్నారు. కొంత దూరం వచ్చిన తర్వాత అదే రెండు సూర్యుళ్ళు కనబడుతున్నాయే, పైన సూర్యోదయం అవుతుంది, వెనకాల ఇంకో సూర్యుడు నడిచొస్తున్నాడు, ఇంతకీ ఆయన అసలైన సూర్యుడా ఈయన అసలైన సూర్యుడా తెలియటం లేదు ఆ కాంతి పుంజాల్లో అనుకుంటుండగా కొంత దూరం వచ్చిన తర్వాత ఈ సత్రాజిత్ స్వరూపం చూసి, ఓహో ఇది మన సత్రాజిత్తే మెడలో ఒక మణి వేసుకున్నాడు అన్న విషయం అర్థమైంది. ఆ అక్కడుండే సూర్యభగవానుడు ఉదయించాడు, దాని యొక్క కాంతులతోటి ఇంతున్నాడంతా బాగానే ఉంది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆశ్చర్యపోయి అందరూ చూసి అడిగారు, ఎక్కడిది నీకు మణి, ఎలా వచ్చింది ఏమిటని అడిగారు.
అయితే అప్పుడు ఏం లేదు, సూర్యభగవానుడిని మెప్పించి మణిని తెచ్చుకున్నాను. ఇది ఆరు బారువులు బంగారాన్ని ప్రతిరోజు ఎంతుంది, కాబట్టి దాంతో మనం ఎన్నో అనేక రకాల కార్యక్రమాలు మనం చేయొచ్చు. బోలెడంత ఐశ్వర్యం, ఈ ఐశ్వర్యం అంతా కూడా అనేక విధాల మంచి పనులు మనం చేయడానికి కావాల్సినటువంటి దోహదం చేస్తుంది అని చెప్పి సత్వృత్తితోటే ఉన్నాడు.